చనిపోయాడు, ఇందిరాగాంధీ చనిపోయింది.
హ్మ్.
అందరూ ఏం ప్రచారం చేస్తారు ఇప్పటికి కూడా వాళ్ళని దెబ్బతీయాలనుకున్న వాళ్ళు. సోనియా గాంధీ ఏమైంది, రా అప్పటిదాకా ముందు రోజు దాకా రాజీవ్ గాంధీ వెనకాల ఉన్నది, కరెక్ట్గా ఆ రోజునే ఎందుకు రాలేదు అంటే ఈవిడికి కేజీబీ ఏజెంట్ కాబట్టి ఇట్లా అని.
హ్మ్. హ్మ్.
అది వినడానికి బాగుంటుంది కాబట్టి దశాబ్దాలుగా అది ఒకటి చలమణిలోనే నడుస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
అంతే తప్పించి దాంట్లో నిజం ఎవడు ఆలోచిస్తాడు, ఎవడు జడ్జిమెంట్ ఇస్తాడు?
హ్మ్.
కాబట్టి వీళ్ళిద్దరు ఆరోపణలు అతను ఏం చేయలేడు. రెండోది ఏంటంటే ఇవాళ కాదు అది, మీకు ఒకసారి ఆంధ్రప్రదేశ్లో అబ్జర్వ్ చేస్తే ఈవెన్ పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కూడా ఆ సెక్షన్ ఆఫ్ మీడియా ఎవరిని దేవుడుగా ప్రొజెక్ట్ చేయాలంటే వాళ్ళు దేవుళ్ళు అవుతారు, ఎవరిని చెడ్డవాళ్ళుగా ప్రొజెక్ట్ చేయాలంటే వాళ్ళు చెడ్డవాళ్ళు అవుతారు.
హ్మ్. హ్మ్.
మీకు ఎనభై మూడు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఈ దాదాపుగా ఈ నలభై ఏళ్లలో కాన్సెప్ట్ చూడండి. ఎన్టీ రామారావు మంచోడు, దేవుడు, ఆయన లేకపోతే రాష్ట్రం ఏమైపోయేదో, కాంగ్రెస్ నాశనం చేసేసేది. రెండవ దశలో ఆయన అమ్మాయిలు పిచ్చోడు, డ్రగ్ ఎడిక్టు, అట్లాంటోడు అసలు ఈ రాష్ట్రానికి అనర్హుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆ తర్వాతన ఎన్టీ రామారావు అద్భుతమైన వ్యక్తి, కార్యదక్షుడు.
హ్మ్. హ్మ్.
అంటే ఎప్పుడు ఎలా కావాలంటే అట్లాగా కన్వర్షన్ అన్నటువంటిది ఆ మీడియా చేసుకొచ్చింది కదా.
హ్మ్.
ఎక్సెప్ట్ చంద్రబాబు, మీకు ఆ సెక్షన్ ఆఫ్ మీడియా చంద్రబాబు తప్పించి మిగతా వాళ్ళల్లో దొంగలు కానోళ్ళు ఎవరు లేరు ఆడ దృష్టిలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది రాజశేఖర రెడ్డిని చివరిదాకా ఫ్యాక్షనిస్ట్గానే ముద్రేశారు.
హ్మ్.